హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సౌమ్య, మాది భీమవరం అండి. సో ఈరోజు మనం తెలుసుకోబోదాం ఒక విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం, అందులోనూ ఒక మహిళకి ఎంతో అవసరమైన విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. అందరికీ కావాల్సింది ఏంటండి? ఆరోగ్యం. ఒక స్త్రీకి తెలియాల్సింది ఏంటి? అవేర్నెస్. మన కుటుంబాన్ని, మన ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలి. ఒక ఉమెన్కి హ్యాపీనెస్ని ఇచ్చేది ఏంటండి? హెల్త్ మీద అవేర్నెస్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్. ఈ రెండు ఉన్నప్పుడు ఆ కుటుంబం ఎంతో హ్యాపీగా ఉంటుందని ప్రతి వాళ్ళ నమ్మకం. వంటిల్లే వైద్యశాల అన్నారు మన పెద్దలు. అలాగే ఈ రోజుల్లో ఈ పొల్యూషన్కి, ఈ వాటర్ పొల్యూషన్కి, రేడియేషన్లో బతుకుతున్న ఈ జీవనానికి మన హెల్త్ మన చేతుల్లో ఉందని ముఖ్యంగా మనం గమనించాలి. హెల్త్ ఒకటే కాదు, వెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎథికల్ మనీ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్త్ని ఎంత కేర్ చేసుకోవాలో ఫైనాన్షియల్లో కూడా ఉమెన్ అనేది అంత స్ట్రెంగ్త్గా ఉండాలండి. అప్పుడే చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. అండ్ ఈరోజు సొసైటీలో మనకు వస్తున్న డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వల్ల మనం నెక్స్ట్ జనరేషన్కి ఎంత ఆరోగ్యాన్ని ఇస్తున్నామో తెలియట్లేదు, అండ్ నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండబోతున్నారో కూడా తెలియట్లేదు. సో అలా కాకుండా నాకు ఏదైనా ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలన్నా, నా హెల్త్ని కేర్ తీసుకోవాలన్నా, నా ఫ్యామిలీని చూసుకోవాలన్నా చాలా ఇంట్రెస్ట్. అదే వేలో నేను ఇంకా ఏమన్నా ఉంటుందా, దీనికి ఇంకేమన్నా ఉంటుందా సొల్యూషన్ అని చాలా సెర్చ్ చేశాను. సో నాకు చాలా వెల్నెస్ ఇండస్ట్రీ హెల్ప్ చేసింది అండ్ సపోర్ట్ చేసింది నా కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికి, అట్ the same time నా హెల్త్ని కాపాడుకోవడానికి. నేను ఎలా స్టార్ట్ చేశానో ఒక 2 మినిట్స్లో చెప్తాను మీకు. సో మా ఇంట్లో ఎవరికైనా ఇంట్లో అనేది చిన్న చిన్న సమస్యలు కామన్గా ఉంటాయి. సో అలాగే మా ఇంట్లో మా ఫ్రెండ్స్కి చాలా హెల్త్ ఇష్యూస్, హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అలాగే నేను న్యాచురల్గా మనం తినే ఫుడ్ ద్వారా ఎలా తీసుకోవాలి అండ్ ఇంతకు మించిన సోర్సెస్ ఏముంటాయి, అన్నీ హెల్తీగా ఉండాలి అనే ప్రాసెస్లో ఈ వెల్నెస్ ఇండస్ట్రీలో నా హెల్త్ని అండ్ మా ఫ్యామిలీ హెల్త్ని, మా ఫ్రెండ్స్ హెల్త్ని నేను కాపాడగలిగాను. దాంతోపాటు నేను ఎథికల్ మనీ కూడా గెయిన్ చేయగలుగుతున్నాను. ఎవ్రీ మంత్ ఈరోజు 60,000 నేను సంపాదిస్తున్నాను. ఎవ్రీ డే 80,000 సంపాదించే అవకాశం నాకు ఇందులో ఉంది. నలుగురికి ఆరోగ్యాన్ని ఇస్తూ అంటే నాకు నిజంగా అంతకు మించిన హ్యాపీనెస్ ఇంకోటి ఇవ్వదండి. అండ్ యాజ్ ఏ హౌస్ వైఫ్గా నేను హెల్త్ గురించి నాలెడ్జ్ నేర్చుకున్న, ఎథికల్ మనీని సంపాదించగలుగుతున్న వెల్నెస్ ఇండస్ట్రీనేనండి. మీ అందరికి కూడా దాని గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you, thank you so much. నాలాగే అవకాశం లేక హౌస్ వైఫ్గా ఉండిపోతూ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తూ హెల్త్ని కాపాడుకుందామనే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఆడవాళ్ళకి చెప్తున్నానండి. అండ్ హెల్త్ని తీసుకుంటూ ఎథికల్ మనీ సంపాదించుకోవాలంటే please contact this number. Thank you.